బెండ పంట సాగుకు సుదీర్ఘమైన తేమతో కూడిన వెచ్చని వాతావరణం అనుకూలంగా ఉండి 24 నుండి 27 డిగ్రీల ఉష్ణోగ్రతలో మంచి దిగుబడిని ఇస్తుంది. 42 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పువ్వులు రాలిపోవటం వల్ల పంట దిగుబడి తగ్గుతుంది. సాధారణంగా ఈ పంటను ఖరీఫ్లో మే నుండి జూలై వరకు విత్తుకోవచ్చు. సాలుకి సాలుకి మధ్య 60 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 30 సెంటీమీటర్ల దూరం పాటించి కొమ్మ రకాలను విత్తుకోవాలి. ఒక హెక్టారుకు 8 నుండి 10 కిలోల విత్తనం అవసరమవుతుంది. దీనిని వసంత ఋతువు వేసవి పంటగా ఫిబ్రవరి, మార్చి నెలల్లో విత్తుకోవచ్చు. వేసవిలో అయితే సాలుకి మధ్య 45 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 20 సెంటీమీటర్లు లేదా అంతకంటే తక్కువ దూరంలో విత్తుకోవాలి. దీనికి ఒక హెక్టారుకు 18 నుంచి 20 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కొరకు 2 గ్రాముల కార్బండిజం 1 లీటర్ నీటిలో కలిపి అందులో విత్తనాలను 6 గంటల పాటు నానబెట్టి తర్వాత నీటిలో ఆరబెట్టి వెంటనే విత్తుకోవాలి.